బుల్లితెర నటుడు mukesh goud అని పేరు వినగానే బుల్లితెర ఆడియన్స్ని అతను ఎవరో గుర్తుపట్టకపోవచ్చు, కానీ గుప్పెడంత మనసు రిషి అంటే మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తారు. రిషి అంటేనే గుప్పెడంత మనసు, గుప్పెడంత మనసు అంటేనే రిషి అన్నంతగా మారిపోయాడు mukesh goud. స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో బుల్లితెర ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యాడు రిషి. అయితే రీసెంట్ గా గుప్పెడంత మనసు సీరియల్ నుంచి రిషి తప్పుకున్నాడు. దాంతో రిషి వసుధరల లవ్ స్టోరీకి బ్రేక్ పడింది. రిషి క్యారెక్టర్ చనిపోయిందంటూ చూపించారు. అయితే రిషి పూర్తిగా సీరియల్ నుంచి వైదొలగలేదని, అనారోగ్య కారణాల వల్ల కొన్నాళ్ళు సీరియల్ కి బ్రేక్ తీసుకున్నట్లుగా డైరెక్టర్ కూడా క్లారిటీ ఇచ్చారు. అయితే రిషి సీరియల్ నుంచి తప్పుకొని 3-4 నెలలు దాటినా కూడా క్యారెక్టర్ రీ ఎంట్రీ ఇవ్వకపోవడంతో ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతున్నారు. గుప్పెడంత మనసు సీరియల్ టీమ్ పై బుల్లితెర ప్రేక్షకులు తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక సోషల్ మీడియాలో అయితే రిషి గురించి లెక్కలేనన్ని రూమర్స్ అయితే స్ప్రెడ్ చేశారు. దానిపై మొదటిసారిగా రిషి స్పందిస్తూ సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ రిలీజ్ చేశారు.
నా మీద చాలా రూమర్స్ అలాగే ఫాల్స్ న్యూస్ క్రియేట్ చేయడం నేను చూస్తున్నాను. గుప్పెడంత మనసు ఫ్యాన్ పేజెస్ నుంచి కానీ, యూట్యూబ్ వీడియోస్ నుంచి కానీ, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి కానీ వచ్చిన న్యూస్ ఏవి నమ్మకండి. నేను కష్టాల్లో ఉన్నప్పుడు స్టార్ మా ఛానల్, ప్రొడక్షన్ హౌస్, నా కో స్టార్స్ నాకు చాలా సపోర్టింగ్గా నిలిచారు. అందుకే ఫ్యాన్స్ ఎవరూ కూడా ప్రొడక్షన్ హౌస్ను కానీ, కో స్టార్స్ను కానీ, డైరెక్టర్ని కానీ నా రీ ఎంట్రీ గురించి అడిగి ఇబ్బంది పెట్టకండి. నేను మీ మనసుని గెలుచుకోవడానికి చాలా ఇయర్స్ కష్టపడ్డాను. ఇలాంటి ఫాల్స్ న్యూస్ వల్ల నేను మీ లవ్ని వదులుకోలేను. నా నుండి వచ్చే న్యూస్ మాత్రమే నమ్మండి. కరెక్ట్ టైం వచ్చినప్పుడు నేను ఏం చేయాలనుకుంటున్నానో మీకు తప్పకుండా చెప్తాను అంటూ పోస్ట్ చేశాడు రిషి. మరి రిషి రీ ఎంట్రీపై ఫస్ట్ టైం స్పందించి ఈ విధంగా క్లారిటీ ఇచ్చాడు. మరి రిషి పోస్ట్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.